అందరికీ నమస్కారము. మీరందరూ సంతోషంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో మీకు తెలియపరుస్తుంది ఏమిటి అంటే, మీ ఇంట్లో పూలు కోసి పూజకు పెడుతున్నారా? అలాగే పక్కింట్లో పూలు కోసి పూజలు చేస్తున్నారా? అయితే మీరు ఈ విషయం తప్పకుండా తెలుసుకోవాలి. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారా? అలా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది కాబట్టి మరిన్ని విషయాలు అనేది తెలుసుకోవచ్చు. వీడియో చివరి వరకు చూడండి, మీరు మాకు సపోర్ట్గా ఉండండి. దేవుళ్లకు ఇష్టమైన పూలతో పూజ చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని శాస్త్రం చెబుతుంది. పూజ చేయాలంటే ముందుగా పూలకు ప్రాధాన్యత ఇస్తాము. దేవుడికి అత్యంత ప్రీతికరమైనది పూలు. నిత్య పూజ అయినా గుళ్ళో అయినా హోమం జరిగినా ముందుగా మనమైతే పూలు తీసుకొస్తూ ఉంటాము. ఎన్ని రకాల పూలు పూసినా కూడా మన ఇంట్లో పూజకి లేక దేవుడికి అనిపిస్తూ ఉంటుంది. పూలు అనేది పూజకు విడదీయరాని బంధము. భగవంతుణ్ణి ఆరాధించే సమయంలో పూలకైతే మన సాంప్రదాయంలో ఒక ప్రత్యేక స్థానం ఉంది అనేది మనందరికీ తెలిసిందే. భక్తిపూర్వకంగా స్వామి అమ్మవార్ల పాదాల నుంచి పూలను తీసి మనము కళ్ళకు అద్దుకుంటూ ఉంటారు. సాధారణంగా హిందువులైతే ఎంతోమంది దేవతలను పూజిస్తూ వారి ఆశీస్సులను పొందుతారు. ఈ క్రమంలో ముల్లోకాలలో ముక్కోటి దేవతలకు ఎంతో ఇష్టమైన పూలను, పండ్లను, నైవేద్యాలను సమర్పిస్తూ స్వామివారికి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు. అయితే పూలు కొనుక్కొచ్చేవారు ఎలా పెట్టాలి, అలాగే చుట్టుపక్కల ఇళ్ళల్లో నుంచి ఎత్తుకొచ్చే వారి గురించి ఇప్పుడు తెలుసుకుందాం, ఓకేనా? రోజు ఉదయాన్నే చాలామంది మహిళలు పూజ కోసము పూలు కోస్తుంటారు. ఎవరింట్లో వాళ్ళకు కోసుకుంటే పర్లేదండి, కానీ పక్కింట్లో నుండి పూలు చెట్టు నుండి ఒక్కటి కూడా వదలకుండా కోసేస్తుంటారు. కొంతమంది వాకింగ్ చేస్తూ వెళ్ళి కూడా ఒక కవరు తీసుకొని మరి ఆ రోజుకు పూలు ఉన్నా కూడా మరుసటి రోజు కోసమని ముందుగానే ఆలోచించి పూలన్నీ కూడా కోసేస్తూ ఉంటారు. ఒకవేళ ఆ ఇంటి వాళ్ళు ఆ పూలు తెంచకండి, పూలు కోయకండి అని చెప్పినా కూడా వాళ్ళ వైపు చూసి వీళ్ళకి కొంచెం కూడా భక్తి లేదు అనుకుంటారు. అంతేకాదండోయ్, వీళ్ళు మహాపాపాత్ములని కూడా ఫిక్స్ అయిపోతారు. వాస్తవానికి ఆ మొక్కలనే యాజమానికి కూడా పూలు మొత్తం కోసే అధికారం లేదంటారు. దేవుడి పూజ కోసమని మొక్కని ప్రార్థించి కొద్ది పూలు మాత్రమే కోసుకోవాలి. మొత్తానికి అవి కోసేసి బోసి మొక్కల్లా ఉంచడం అనేది మహాపాపము. ఇక ఇంట్లో వాళ్ళని అడగకుండా పూలు కోసుకోవడం అంటే దొంగతనాన్ని కిందకి వస్తుంది. పూలు కోసుకున్నప్పుడు కూడా ఇంటి యాజమాన్ని అడగాలి. అప్పుడు కూడా మీరు చేసే పుణ్యంతో వాళ్ళకి కూడా సగం అనేది వెళ్ళిపోతుంది. ఈ విషయాలు గరుడపురంలో కూడా ఉంది. అయితే పూలకనేది మనం ప్రత్యేక స్థానం ఇస్తూనే ఉంటాము. ఇలా పూజలకనేది పూలు వాడటము మనము పూర్వం నుంచి ఆధారంగా వస్తుంది. భక్తితో పవిత్రమైన మనసుతో ఎవరైతే ఆ దేవుడికి పూలను కానీ, పండ్లను కానీ, నీటిని కానీ సమర్పిస్తూ అలాగే పూజ చేస్తారో వాళ్ళ భక్తి నైవేద్యాన్ని ఆ దేవుడైతే తృప్తిగా స్వీకరిస్తాడని శ్రీకృష్ణుని భగవద్గీతలో గీతలో అయితే వివరించాడు. అందుకే పూజలకు పూలని తప్పనిసరిగా వినియోగిస్తూ ఉంటాము మనము.
కి అలంకరించడం నుండి ప్రతి అంశము కూడా పూలతోనే ముడిపడి ఉంటుంది. రకరకాల పూలు, పండ్లతో దేవుడికి అలంకరించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. కొన్ని పూలు తప్ప మనం అన్ని పూలు కూడా వినియోగిస్తూ ఉంటాము ఆ దేవుళ్ళకి. అలాగే ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క పువ్వులు కూడా ఉన్నాయి. అలా దేవుళ్ళకి ఇష్టమైన పువ్వులతో పూజించడం అనేది మన సాంప్రదాయము. పూలను ఎలా పడితే అలా అయితే కోయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. పూలు కోసే ముందు మనం భగవంతుణ్ణి మనసులో ప్రార్థించుకొని చెట్టుకు నమస్కరించుకొని మాత్రమే పూలు కోయాలి. అలాగే పువ్వులను చాలామంది అందట్లేదు అని, అలాగే దూరం ఉన్నాయని ఒక కర్రతోని దులుపుతూ ఉంటారు. ఇలా దులపడం అనేది మంచిది కాదని కూడా చెప్తున్నారు. కర్రతో అయితే అస్సలు కూడా చెట్టును కొట్టి మనము పూలైతే కోయకూడదు. చేత్తో మాత్రమే కోయవలసి ఉంటుంది. కోసిన పూలను కూడా చాలామంది కూడా కింద పెడతారు. అలాంటి కింద పెట్టిన పూలతో మనం పూజ చేసినా కూడా అసలు ఫలితాలు అనేది ఇవ్వవు. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటి అంటే చాలామంది స్నానం చేస్తారు. తల స్నానం చేసి అలాగే తూడ్చుకోకుండా తడి బట్టలతో పూలు కోస్తూ ఉంటారన్నమాట. అలా తడి బట్టలతో కోసిన పూలను దేవుడు పూజకైతే స్వీకరించడండి. కాబట్టి ఎప్పుడు కూడా తడి బట్టలతో, తడిగా ఉన్న వస్త్రాలతో అయితే ఖచ్చితంగా మీరైతే పూలు కోయకండి. ఎందుకంటే మనము పూజ చేసినప్పుడు ఖచ్చితంగా ఫలితం అనేది కోరుకుంటాం కదా. అలాంటి ఫలితం లేని పూజకు ఇలా మనము తడి బట్టలతోని కొన్ని నియమాలు పాటించకపోవడం వల్ల ఫలితాలు రాకుండా పోతాయి. కాబట్టి అన్నీ కూడా ఇలాంటి నియమాలు అనేది మీరు తెలుసుకొని పూలు కోయండి. పూలు కోసే ముందు కొంతమంది పూలు తెంపి ఒకవేళ కింద పెట్టినట్లయితే, లేకపోతే కాస్త దుమ్ము పడినా అలా ఆలోచించి వారు నీటిలో కడిగి వేస్తారన్నమాట పూలని. కాబట్టి అలా నీటిలో కడిగితే కూడా మీకు ఎటువంటి ఫలితం రాదండి. కాబట్టి పూలను ఎప్పుడు కూడా తడపకండి, కడగకండి. ఈ నియమాల్లో దేనినైనా కూడా తప్పినా కూడా అంటే ఖచ్చితంగా ఈ నియమాలు అనేది పాటించాలి. పూల వల్ల ఎలాంటి ఫలితం ఉండదు ఇలా చేస్తే. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ పాటించండి. కొంతమంది పూలను అనేది దొంగతనం చేస్తూ ఉంటారు. అలాగే తెలియకుండా తీసుకుంటారు కదా. అంటే తెలియకుండా తీసుకునేదాన్ని మనమైతే దొంగతనంగానే భావిస్తుంటాం. కాబట్టి ఎప్పుడు కూడా అలా చేయకండి. ఎందుకంటే అలా దొంగతనం అనేది పూలు కానీ పండ్లు కానీ చేసిన వారట వచ్చే జన్మలో కోతిలా పుడతారని శాస్త్రము చెబుతుంది. అలాగే చెప్పులు, గడ్డి, పత్తి ఉంటుంది కదా, అది అలాంటివి దొంగతనం చేసిన వారైతే వచ్చే జన్మలో అంటే మరో జన్మలో అయితే మీరు మేకలా పుడతారా అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి వాస్తవిక పూజలు చేస్తే పుణ్యము రావాలి కానీ మోక్షము కలగాలి. కానీ మనం వచ్చే జన్మంటూ ఉంటే ఉత్తములుగా జన్మించాలి. కానీ ఆ ఇంటి యజమానులకు తెలియకుండా మనము పూలు కోసి లేనిపోని బాధలను ఇలా ఎటువంటి ఫలితాలు లేకుండా చేసుకోవడం అనేది ఎందుకు చెప్పండి. కాబట్టి ఇలా మీరు చేయడం వల్ల ఫలితాలు రాకపోగా ఇంకా మరింత పాపం అనేది మూటగట్టుకుంటుంది. కాబట్టి పూలు కోసుకోవడం అనేది తప్పు కాదండి. ఆ ఇంటి యాజమాన్యాన్ని అడగకుండా కోసుకోవడం అనేది తప్పు. ఇక కొందరైతే అసలు ఒక్క పువ్వును కూడా మిగిల్చకుండా చెట్టు మొత్తం కూడా ఖాళీ చేస్తూ ఉంటారనమాట. అది చాలా మహాపాపం అండి. ఎవరు కూడా అలా చేయకండి. ఎందుకంటే మనము ఒక్కసారే కదా మన జన్మ, మానవ జన్మ అనేది తప్పితే మళ్ళీ వేల జన్మల తర్వాత, వేల సంవత్సరాల తర్వాత మనిషిగా పుట్టే అవకాశం వస్తుంది అని అంటారు. కాబట్టి ఇలా మనము తెలియకుండా దొంగతనంగా చేసిన పూలను, అలాగే ఇలాంటి పాపాలతో కూడిన పూజలను అనేది ఆ దేవుడికి చేస్తే అవసరమా చెప్పండి ఇలాంటి పూజలు? ఇంకా ఏంటి అంటే పూజకి పూలు కోసేటప్పుడు చాలామంది ఇంకా కొన్ని తప్పిదాలు అయితే చేస్తూ ఉంటారు. ఆ తప్పిదాల గురించి తెలుసుకుందాము. ఇలాంటి నియమాలు పాటించండి. అవి ఏంటంటే సూర్యాస్తమయం తర్వాత అయితే కొంతమంది పూలను కోస్తూ ఉంటారు. అలా కోయడం అనేది అస్సలు కూడా మంచిది కాదండి. ఎందుకంటే అలా సూర్యాస్తమయం జరిగిన తర్వాత వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ప్రతికూల శక్తులు అయితే ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కాబట్టి అందుకే పవిత్రమైన పనులు పూజ కోసం పువ్వులు కోయడం అనేది ఆ సమయంలో చేయరాదు. అలాగే మత గ్రంథాల ప్రకారము మనము తాజా పూలను మాత్రమే ఉపయోగించాలి. ఒకసారి యూజ్ చేసిన పూలని మళ్ళీ ఇంకొకసారి అయితే అస్సలు కూడా వినియోగించకూడదు అనమాట. ఇంకొకటి ఏంటి అంటే నెలసరి మళ్ళీ పురిటి సమయంలో కూడా అసలు పూలను అనేది తాకకూడదు. అలాగే కలువ పూలనైతే మనము ఎప్పుడైనా కూడా ఉపయోగించుకోవచ్చండి పూజకి. ఎందుకంటే కలువ పూలు మనందరికీ తెలిసిందే, 5 రోజుల వరకు కూడా అలా పెట్టినా కూడా అసలు కూడా వాడిపోదు. కాబట్టి కలువ పూలు అనేది మీరు ఎప్పుడైనా కూడా దేవుడికైతే పెట్టుకోవచ్చు పూజలో. ఇలాంటి నియమాలు పాటిస్తూ ఆ దేవుడికి మీరు చక్కగా భక్తితో శ్రద్ధలతో ఆ దేవుడికి ప్రార్థిస్తూ మీకన్నీ కూడా మంచి జరగాలని ఎవరి పూలు కూడా కోయకుండా మీ ఇంట్లోనే చెట్లు అనేది స్వయంగా పెట్టుకొని మీకు తగినని ఒక పువ్వు పెట్టినా కూడా మంచి ప్రతిఫలము వస్తుంది. కాబట్టి మీ ఇంట్లోనే చెట్లు పెంచుకోండి. ఆ పూలతోనే మీరు అన్నీ కూడా తెంచకుండా కొన్ని తెంచి కొన్ని చెట్టు మీద ఉండేటట్టు చూసుకోండి. Thank you.